వరి, పత్తి వంటి పంటలను నిత్యం సాగు చేసి అన్నదాతలు తీవ్ర నష్టాలను చవిచూడడం ఆనవాయితీగా మారింది. పక్క రైతు పండించే పంటలనే కాకుండా పంట మార్పిడి ప్రక్రియ పాటించాలని, లాభాలను ఆర్జించాలని వ్యవసాయ శాఖ అధికారులు నిత్యం సూచనలు, సలహాలు చేస్తూనే ఉంటారు. అయినా తమ పొలాలు ఆరుతడి పంటలకు సహకరించని మళ్లీ వరి, పత్తి పంటనే పండిస్తూ చేతులు కాల్చుకుంటూ ఉంటారు అన్నదాతలు. ఈ క్రమంలో అందరికీ భిన్నంగా గద్వాల జిల్లాకు చెందిన ఓ యువ రైతు వాణిజ్య పంటలను పక్కన పెట్టి రోజా పూల సాగుకు ముందుకొచ్చాడు. ఎకరం పొలంలోనే స్థానికంగా సాగులో లేని బుల్లెట్ రకం గులాబీ పూలను పెంచుతూ లాభాల బాటలో పయనిస్తున్నాడు. తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు.
గులాబీ పూలంటే అతివలకు ఎంత ఇష్టమో అందరికీ తెలిసిందే. వివాహాలు, పూజలు, శుభకార్యాల్లో తప్పనిసరిగా గులాబీలు ఉండాల్సిందే. ఇంత డిమాండున్న గులాబీలను సాగు చేస్తూ లాభదాయకమైన ఆదాయాన్ని ఆర్జిస్తున్నాడు జోగులాంబ గద్వాల మండలం వీరాపురం గ్రామానికి చెందిన యువ రైతు వెంకట్రాములు. కరివేపాకు, మొక్కజొన్న, మిరప పంటలను సాగు చేస్తున్న ఈ యువ రైతు వాటితో పాటు గులాబీ తోట సాగుపై దృష్టి సారించారు. తమిళనాడులోని సర్దాపురం పట్టణం నుంచి ఒక్కో మొక్కను 15 రూపాయలు వెచ్చించి బుల్లెట్ రకం గులాబీ మొక్కలను కొనుగోలు చేశాడు. గతేడాది జులైలో ఎకరం విస్తీర్ణంలో ఈ బుల్లెట్ రకం గులాబీ మొక్కలను నాటాడు. కలుపు నివారణకు ప్రత్యేకంగా జాగ్రత్తలు తీసుకుంటుండటంతో గులాబీ పూలు గుబాళిస్తూ పూస్తున్నాయి. మొక్కలు నాటిన 3 నెలల నుంచి 10 ఏళ్ల వరకు పూలు వస్తాయి. రోజూ ఉదయం కూలీలతో గులాబీ పూలను కోస్తున్నాడు ఈ రైతు. ఆటోలో పూలను తరలించి గద్వాల పూల మార్కెట్లో వ్యాపారులకు విక్రయిస్తున్నాడు. తోటలో దాదాపు ప్రతిరోజు 16 కిలోల వరకు గులాబీ పూల దిగుబడి వస్తుండగా మార్కెట్లో కిలో ధర 100 రూపాయలు పలుకుతోంది. నెలకు 50,000, ఏడాదికి 6 లక్షల వరకు ఆదాయం వస్తోందని రైతు చెప్తున్నాడు. ప్రస్తుతం మొక్కలు ఇంకా చిన్నవిగా ఉన్నాయని, పెరిగితే రోజు 50 కిలోల వరకు పూలొస్తాయని రైతు తెలిపాడు. బుల్లెట్ రకం పూలకు హైదరాబాద్లో మంచి డిమాండ్ ఉందని, కిలోకు 180 రూపాయల వరకు ధరలు చెల్లిస్తారని పేర్కొన్నారు. ఎక్కువ పూలు పూసినప్పుడు హైదరాబాద్ మార్కెట్కు తరలిస్తామని రైతు అంటున్నాడు.
ఇక్కడ ఇది రోజా పూల తోట. ఇక్కడ మేము మందు కొడతాం, ఇక్కడ కలుపు తీస్తాము. ఇక్కడ వచ్చేసి 2 లక్షలు 3 లక్షల దాకా దాదాపు ఖర్చు వచ్చేస్తుంది. మేము మార్కెట్కి వేస్తున్నాము. ఇప్పుడు గద్వాల మార్కెట్కి వేస్తున్నాము. రోజు దీంట్లోనే పనిచేస్తాం మేము. రోజుకి 16-17 కిలోలు వస్తాయి. రోజు ముగ్గురు నలుగురు వర్క్ చేస్తాం దీంట్లో. మేము వారానికి మందు కొడతాం, వారానికి కలుపు తీసుకుంటూ ఉంటాం. దీనికి సాగు చేస్తాం. నీళ్ళు రోజు 3 రోజుల కొనాలి, 4 రోజుల కొనాలి నీళ్ళు పెట్టాలి. పత్తి మొత్తానికి పత్తి అని మాట్లాడతారు ఈ గద్వాల జిల్లాలో మొత్తానికి.
ఈ రైతులకు పత్తి అనేది తెలుస్తలేదు. పత్తి వేయడంలో మందులు రేట్లు అన్నీ పెరిగి అసలు రైతులు అప్పుల పాలు అవుతున్నారని తెలియదు మొత్తానికి. ఈ గులాబీ తోట వేస్తే చాలా మంచిగా ఉంటుంది.
వరి వంటి సంప్రదాయ పంటలతో పోలిస్తే గులాబీ పంట సాగు చేస్తే లాభాలు బాగుంటాయని, రోజూ పూలు పూస్తుండటంతో నిత్యం ఆదాయం లభిస్తోందని రైతు చెప్తున్నాడు. డ్రిప్ ద్వారా 4 రోజులకు ఒకసారి నీరందిస్తున్నారు ఈ దంపతులు. పంటకు తెగుళ్లు ఆశించకుండా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఒక ఎకరాలో సాగు చేస్తే ఎకరానికి కనీసం 6 లక్షల వరకు ఆదాయం ఖచ్చితంగా వస్తుంది. కూలీల ఖర్చులు పోను దాదాపు 4 లక్షల వరకు మిగులుతుంది అని రైతు భార్య చెప్తోంది.
మేము మా పొలంలో 1 ఎకరా గులాబీ తోటలు వేసినాము. ఆ గులాబీ మొక్కల్ని బెంగళూరు నుంచి తెచ్చినాము. ఒక మొక్క 15 రూపాయలు. 1 ఎకరా గులాబీ తోట పెట్టినాము. వాటిని అదే కలుపు అవల్ల తీయనీకే ప్రతిరోజు ఒక నలుగురు కూలీలు వస్తారు. ఇంకా మాకు 10 నుంచి ఒక 15 కేజీల దాకా పూలు వస్తాయి. అవి తీసుకుపోయి పెద్దల మార్కెట్లో వేస్తాము. కేజీకి 120 ఇస్తారు. మార్కెట్లో కనకాంబరాలు, మల్లెపూలు కామన్గా దొరుకుతాయి. గులాబీ దొరకడం అరుదు. మేము గులాబీలు పెట్టినందువలన అందరు ఆడపడుచులు గులాబీలు కొనుగోలు చేస్తున్నారు. మా పంటలు మొత్తం గులాబీ తోట సాగు చేసుకునికే నెలకి 10,000 దాకా ఖర్చు వస్తుంది. వారానికి 2 సార్లు మందులు పెడతాము, పై మందులు కొడతారు, కలుపు తీస్తాము. ఇంకా చేనికి మామూలుగా నీళ్ళు కట్టడే కాకుండా డ్రిప్ వేసుకున్నాము. డ్రిప్ ద్వారా కడతారు నీళ్ళు.
అవకాశం ఉన్న ప్రతి రైతు ఇలాంటి పంటలను సాగు చేసి లాభాల బాటలో పయనించాలని ఆశిద్దాం.